Sir good morning sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నిన్న హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు, నాకు సెక్యూరిటీ కావాలి అని. దాన్ని ఎట్లా చూడొచ్చు సార్?
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టును ఆశ్రయించారు తన భద్రతకు సంబంధించి. రెండు, తనకు ప్రాణహాని ఉందని చెప్పారు, తగినంత భద్రత లేదని చెప్పారు, ప్రభుత్వం దురుద్దేశాలను కూడా ఆయన చెప్పుకొచ్చాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలన్నీ ఎలా చూస్తారు కోర్టు, ఎలాంటి తీర్పు రాబోతుంది అనేది పక్కన పెడితే కోర్టు ఖచ్చితంగా ఈ విషయంలో జోక్యం చేసుకుంటుంది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి భద్రతను పర్యవేక్షించాలో వాళ్ళకి నోటీసులు ఇస్తుంది. వాళ్ళ ఆలోచనలు ఏంటో, వాళ్ళు ఎలాంటి రివ్యూ చేశారో, ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకుంటున్నారో కోర్టు చూస్తుంది, సరైన డైరెక్షన్ ఇస్తుంది, అందులో ఏం సందేహం లేదు. అయితే ఇక జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేయడాన్ని ఆయన రాజకీయంగా విభేదించే వాళ్ళు ఎలా పడితే అలా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి 900 మంది కావాలన్నా, 150 మంది సరిపోదా, 50 మంది కావాలన్నా, ఆయన ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి మాత్రమే, ప్రతిపక్ష నాయకుడి హోదా లేదు, ఆయన పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ఇట్లాంటి ట్రోల్ చేయడం కానీ మా విమర్శలు కానీ చేస్తున్నారు. రెండోది, ప్రజాధనం దుర్వినియోగం చేయొచ్చా, ఎలా పడితే అలా ఇవ్వచ్చా, ఇట్లా మాట్లాడుతున్నారు. ఇది సరైనది కాదు. ఒక వ్యక్తికి లేదా ఒక వివిఐపికి లేదా ఒక నాయకుడికి భద్రత అనేది ఏ ప్రాతిపదికన ఇస్తారు? ఆ వ్యక్తికి ఎలాంటి థ్రెట్ ఉంది, ఆ థ్రెట్కి ఎలాంటి చర్యలు తీసుకుంటే సరిపోతుంది అన్నదే ప్రామాణికం. ఆయన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, లేదా ప్రతిపక్ష నాయకుడు టెక్నికల్గా హోదా ఉందా, ఎమ్మెల్యే, ఇవి చూడాల్సిన అవసరం లేదు, చూడరు కూడా చట్టం. వ్యక్తి యొక్క అవసరం, ఆ వివిఐపి యొక్క అవసరం ఎంత ఉంది, థ్రెట్ ఉందా, ఉంటే ఏ రూపంలో ఉంటుంది, దానికి ఎలాంటి రెమెడీ తీసుకోవాలి, ఇదే ప్రామాణికం తప్ప ఆయన హోదా ప్రామాణికం కాదు. హోదా అనేది ప్రోటోకాల్, అది వేరే సంగతి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి Z+ category ఉంది. ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా Z+ category ఉంది. మరి ఏ రాష్ట్రంలో అయినా ప్రతిపక్ష నాయకుడు Z+ category ఉందా? లేదు. ఎందుకు లేదు? ఆయనకు అలిపిరిలో జరిగినటువంటి బ్లాంబ్ బ్లాస్ట్ తర్వాత ఆయనకు ఆ థ్రెట్ ఉందని భావించారు, ఇచ్చారు, గుడ్, దాన్ని ఎవరు తప్పట్లేరు. ముఖ్యమంత్రులు కూడా తరతమ స్థాయి తేడా ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రజెంట్ ఉన్న చంద్రబాబు గారికి Z+ ఉంది. తమిళనాడు ముఖ్యమంత్రికి ఇంకా ఎక్కువ భద్రత ఉంటుంది. కారణం ఏంటంటే LTT related issues ఉన్నాయి. హైదరాబాద్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి ఇంకా తక్కువ ఉంటుంది. అసలు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారికి భద్రతే లేదు, ఆయన బావులుగా వాడడు కేజ్రీవాల్ ఉన్నప్పుడు. అంటే వాళ్ళ అవసరం వాళ్ళకి ఎంత ఉందో అంత ఇస్తారు, అంతే తప్ప టెక్నికాలిటీ చూడరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేనే కదా, ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడి కంటూ ప్రత్యేక భద్రత ఉండదు. ప్రతిపక్ష నాయకుడు హోదా గుర్తిస్తే ఏమొస్తుందంటే ప్రోటోకాల్ వస్తుంది, కొన్ని సౌకర్యాలు వస్తాయి, ఒక గ్రూప్ 1 ఆఫీసులో ఇట్లాంటివి ఏదో వస్తాయి, అంతే తప్ప భద్రత ఏం పెంచరు. భద్రత అనేది ప్రతిపక్ష నాయకుడు హోదాను బట్టి ఉండదు. ఇప్పుడు ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి గారు ఆ లెక్క ఎమ్మెల్యేనే కదా, మరి ఎందుకు ఈ ఇప్పుడు ఇచ్చిన 50 మంది 30 మంది ఉన్నారు కదా, ఎందుకు ఇవ్వాలి? 1+1 ఇచ్చేవచ్చు కదా ఎమ్మెల్యేకి, లేదా కడప జిల్లాకు 2+2 ఇచ్చేది ఎందుకు ఇస్తున్నారు? మాజీ ముఖ్యమంత్రి, ఆయనకు ఒక థ్రెట్ ఉందని భావించి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అట్లే చూడాలి. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆందోళన చేసినవన్నీ నిజమా లేదా అని చూస్తారు. ముఖ్యంగా ఎవరు నిర్ణయించాలి ఇది? Additional director general of police intelligence నాయకత్వంలో ఒక కమిటీ ఉంటుంది. సీఎం సెక్యూరిటీ వింగ్ కావచ్చు, వివిధ రకాల పోలీస్ అఫీషియల్స్తో కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉంది, ఏ భద్రత ఎవరికి ఎంత అవసరం, ముఖ్యంగా వివిఐపీలకి. ఎవరైనా ఒక వ్యక్తి కానీ ఒక నాయకుడు కానీ పెట్టుకుంటే దాన్ని కూడా సమీక్ష చేస్తారు, అవసరం ఉందా లేదా అని. ఉందనుకుంటే కొనసాగిస్తారు, లేకపోతే లేదని చెప్పేస్తారు, లేదా తగిన జాగ్రత్తలు తీసుకోమని హెచ్చరిస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి భద్రత కావాలని ఆయన కోరే హక్కు ఆయనకు ఉంది. కానీ నిర్ణయించాల్సింది మళ్ళీ కమిటీనే కదా, ఆయన కోరితే వెంటనే ఇవ్వరు కదా. కాబట్టి ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయన అడిగితే దాన్ని ఎందుకు రాద్ధాంతం చేయడం? కోర్టులో పిటిషన్ వేశారు, కోర్టు నోటీస్ ఇస్తుంది, ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత ఏమవుతుంది? కానీ 1, 2, 3 ఘటనలు జరిగేదా జగన్మోహన్ రెడ్డి గారికి? విశాఖపట్నంలో కొన్ని ఘటన, ఆ విజయవాడలో రాళ్ళ దాడి, ఇట్లాంటివి కొన్ని జరిగినాయి. That Jaganmohan Reddy గారి క్యారెక్టర్ని మనం పరిశీలిస్తే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రాంగ్ సపోర్టర్స్, స్ట్రాంగ్ అపోజిట్గా ఉన్నాయి. ఒక్కొక్క రాజకీయ నాయకుడి నేపథ్యం వల్ల ఒక్కొక్క రకమైన వాతావరణం వస్తుంది. ఆయనకి ప్రాణాన్ని ఇచ్చే అంత కార్యకర్తలు ఉన్నారు, ఆయన కోసం ఏమన్నా ఆయన్ని ఏమన్నా చేసేవాళ్ళన్నంత కోపం ఉండేవాళ్ళు ఉన్నారు. అదొక వాస్తవం రాజకీయంగా. ఇట్లాంటి వాతావరణం ఉన్న నాయకుడిని ప్రత్యేకంగా చూడాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ ఏ రూపంలో ఉంది, ఏ రూపంలో ఉండే అవకాశం ఉంది, దానికి ఎంత అవసరమో అంత టెక్నికల్గా నిర్ణయించాలి. అదే సందర్భంలో ఆయన మాజీ ముఖ్యమంత్రి, దట్టు ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, టెక్నికాలిటీస్ పక్కన పెడితే ఈ రాష్ట్రంలో 1,50,00,000 మంది ఓటర్లకు తెలుగుదేశం పార్టీ రిప్రజెంటేటివ్. ఒక డెమోక్రటిక్గా మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి 1,32,00,000 మంది ప్రజలకి రిప్రజెంటేటివ్, ఓటర్స్కి. ఆ తర్వాత ఎవరూ లేరు. 20 లక్షలు అట్టున్నాయి పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, బీజేపీకి కానీ వామపక్షాలకంతా 0 పాయింట్ చిల్లర అట్టున్నాయి. కాబట్టి ఒక పెద్ద సమూహానికి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఎంత సమూహం ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి అంత సమూహమైన ప్రజల గ్రూప్ ఆఫ్ పీపుల్కి రిప్రజెంటేటివ్. That ఆయనకు ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం ఇది, మాజీ ముఖ్యమంత్రి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆయనకి ఎంత అవసరం, ఎలాంటి థ్రెట్ ఉండే అవకాశం అంత ఇవ్వాల్సిన అవసరం, దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. బహుశా నేను అనుకుంటున్నది కోర్టు ఖచ్చితంగా ఈ విషయంలో జోక్యం చేసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయాలు నోటీసులు ఇస్తారు, వారు ఇచ్చిన సమాధానం ఆధారంగా చేసుకుని ఖచ్చితమైన డైరెక్షన్ కోర్టు ఇస్తుంది. ఒక ముగింపు ఈ విషయంలో వస్తుందని నేను అనుకుంటున్నాను.